ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని Vemsoor road forest urban park వద్ద సత్తుపల్లి సిఐ టి శ్రీహరి తన సిబ్బందితో వాహనాలు తనిఖీ చేశారు. ఓ మైనర్ బాలుడు వాహనాన్ని ఆపే ప్రయత్నంలో అతను పారిపోయే ప్రయత్నం చేయడంతో పోలీసులకు అనుమానం వచ్చి చూడగా గంజాయితో పట్టుబడ్డాడు. చెడు వ్యసనాలకు బానిసలై సులువుగా డబ్బులు సంపాదించాలని మోటార్ సైకిల్లో దొంగతనం చేసి వాటిని అమ్మి వచ్చిన డబ్బులతో ఒరిస్సా వెళ్లి గంజాయి కొనుక్కుని చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి ప్యాకెట్ ఐదు వందలకు అమ్మి సొమ్ము చేసుకునే వాళ్ళమని విచారణలో తెలిపారు. అతని వద్ద నుండి ఏడున్నర కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. టూ వీలర్ స్వాధీనపరుచుకుని సత్తుపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేసి జువైనల్ జస్టిస్ బోర్డు ముందు హాజరుపరిచినట్లు కల్లూరు ఏసీపీ రఘు విలేకరులకు తెలిపారు.
ఈ దేవుడు చెరువు అనే గ్రామం, మైలవరం మండలం, ఇది ఎన్టీఆర్ డిస్టిక్ చెందిన ఒక మైనర్ బాలుడు, సుమారు పదిహేడు సంవత్సరాలు ఉంటాయి. అతను ఒరిస్సా ఏజెన్సీ నుండి చిత్రకూట్ డిస్టిక్ నుండి తీసుకొని వస్తుంటే అతన్ని ప్రదీప్ ఎస్ఐ గారు, సత్తుపల్లి ఎస్ఐ గారు ప్రదీప్ గారు వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం అయింది. అతని అనుమానాస్పద ప్రవర్తనను బట్టి అతన్ని ప్రశ్నించగా అతని బ్యాగ్లో సుమారు ఏడు పాయింట్ ఐదు కిలో కేజీల గాంజా దొరికింది. ఇతనితో పాటు మరో ఇద్దరు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకతను సూర్యాపేటకు చెందిన అతను, ఇంకోతను ఇక్కడ మధిర, ఖమ్మం జిల్లా మధిరకు సంబంధించిన సంబంధించిన అతను. వీళ్ళు మైనర్లా కాదా అనేది ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది. వాళ్ళ వివరాలు తీసుకొని వెరిఫై చేస్తాం. వీళ్ళు విజయవాడలో ఒక బైక్ దొంగతనం చేసిండ్రు. అట్లనే ఏలూరులో కూడా ఒక బైక్ దొంగతనం చేసి విజయవాడలో దొంగతనం చేసిన బైక్ను అక్కడ వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళ దగ్గర డబ్బులు లేకుండే లేకుంటే ఈ ముగ్గురు కలిసి విజయవాడలో దొంగతనం చేసిన బైక్ను ఈ గాంజా సప్లయర్ ఎవరైతే ఉన్నారో అతనికి ఇచ్చేసి దానికి ప్రతిగా ఏడు ఏడున్నర కిలోల ఎండిన గాంజా తీసుకొని వారు సత్తుపల్లికి రావడం జరిగింది. ఇక్కడ నుండి వాళ్ళిద్దరు మిగతా ఇద్దరు కూడా వెళ్ళిపోయిళ్ళు. ఈ మైనర్ మాత్రం ఈ గాంజాతో పాటు ఈ వెహికల్ చెకింగ్లో దొరికిండు. అతన్ని పట్టుకొని జూనియర్ జస్టిస్ బోర్డు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఇంకెవరు కూడా సత్తుపల్లి గ్రామం, సత్తుపల్లిలో పట్టణంలో కానీ, చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, లేదా కల్లూరు సబ్ డివిజన్లో గాంజా ఎవరైనా అమ్మినా, దాన్ని తాగినా, దాన్ని సరఫరా చేసినా, ఈ మూడు దాన్ని కలిగి ఉన్నా కానీ వాళ్ళపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరి మీద గట్టి నిఘా ఏర్పాటు చేయడం అయింది. అదేవిధంగా దీన్ని అదే పనిగా మాటి మాటికి ఇటువంటి గాంజా సప్లై చేయడం కానీ, అమ్మడం కానీ, తాగడం కానీ కలిగి ఉండే వ్యక్తులను కూడా మేము గుర్తించడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకెవరు కూడా యువత కూడా ఎవరు కూడా దీనికి ఆకర్షితులై వాళ్ళ జీవితాలను పాడు చేసుకోవద్దని చెప్పి మరీ మరీ హెచ్చరించడం అవుతుంది.